Welcome to Telugu law channel. Telugu law ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. సాధారణంగా కోర్టు నుండి కానీ న్యాయవాది నుండి కానీ నోటీసులు వస్తే తీసుకోవాలా వద్దా అనే విషయమై ఫోన్ చేస్తూ ఉంటారు. సార్, ఇలాంటి నోటీసు వచ్చింది, తీసుకోవాలా వద్దా అని. తీసుకోకపోతే లేదో తిరస్కరిస్తే వాటి పరిణామాలేమి, చట్టం ఏమి చెబుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కోర్టు నుండి కానీ న్యాయవాది నుండి కానీ నోటీసులు వస్తే తప్పక తీసుకోండి. మీరు కోర్టు నుండి నోటీసులు వస్తే అది కోర్టు స్టాఫ్ ద్వారా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ వస్తే మీరు తప్పక తీసుకోండి. తీసుకున్న తర్వాత సపోజ్ రిజిస్టర్ పోస్ట్లో వచ్చాయి, దాన్ని తీసి చదవండి. చదివి అర్థం కాలేని పక్షంలో, చదవలేని పక్షంలో మీరు దగ్గరున్న న్యాయవాదిని మీ న్యాయవాదిని సంప్రదించి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలాంటి మనం ముందుకు వెళ్ళాలా వద్దా, మనం ఏమి కోర్టులో ఏం జరుగుతుంది, ఎలాంటి దావా వేశారో, మనము అన్ని ఏ కోర్టులో హాజరు కావాలి అనే విషయాలు పూర్తిగా తెలపబడి ఉంటాయి. మీరు కోర్టుకి న్యాయవాదిని సంప్రదించి పలానా నోటీసు మా కోర్టు నుండి వచ్చింది అని మీరు చూయిస్తే వాటి విషయం పూర్తిగా చెప్తారు. మీ మీద ఇట్లా దావా వేశారు, ఇన్ని గంటలకి ఇన్నో రోజు వెళ్ళాలి, మీరు మీరు స్వయంగా కానీ మీరు న్యాయవాదినన్నా ఏర్పాటు చేసుకోవచ్చు, మీలాంటి మీ మీద ఇలాంటి దావా వేశారు, మీలాంటి మీ మీద ఇలాంటి ఆర్డర్స్ వచ్చాయి అనే విషయాన్ని తెలియజేస్తారు. అట్లా మనము తీసుకోవాలి. అంతేకాకుండా న్యాయవాది ద్వారా నుండి కూడా వస్తే మనం తప్పకుండా తీసుకోవాలి. చాలా సందర్భాల్లో కొంతమంది పోస్ట్ మెన్తో చెప్పి డోర్ లాక్డ్ అని, నో సచ్ పర్సన్ అని, లేదా తిరస్కరించడం కానీ, లేదా ఇంట్లో ఎవరికైతే నోటీస్ వచ్చిందో అతన్ని తప్ప వేరే వాళ్ళు ఎవరితోనో సంతకం చేయించి తీసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. దీనివల్ల ఉపయోగం ఉందా అంటే లేదు, దానివల్ల నష్టపోవడం జరుగుతుంది. మీరు నోటీసు వచ్చినప్పుడు తీసుకుంటే అది తప్పుగా ఉపయోగం ఎందుకు అవుతుంది అని అంటే దాని లోపల ఏముంది, ఆ పేపర్ ద్వారా ఏమి మన మీద ఎలాంటి కేసు ఉందా, లేకపోతే ఎలాంటి చర్యలు ఉందా, అప్పు ఉందా, ఏముంది అనే విషయం మనకు తెలియజేస్తుంది. సో ఆ పేపర్ను కవర్ను ఓపెన్ చేసి మీరు న్యాయవాదిని సంప్రదించాలి. అట్లా సంప్రదించకపోతే మీకు పరోక్షంగా తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పలానా రోజు కోర్టు రాకపోతే మీ మీద పరోక్షంగా తీర్పులు ఇవ్వబడతాయి అని సమన్స్లో, కోర్టు సమన్స్లో ఉంటుంది. ఇలాంటప్పుడు మనం జాగ్రత్త వహించాలి. చాలామంది ఫోన్ చేస్తుంటారు, సార్ వచ్చింది, నేను తీసుకోవట్లేదు, నేను పంపించేసినాను, నేను మేనేజ్ చేసినాను పోస్ట్ మ్యాన్. అలాంటి పొరపాట్లు చేయకండి. Section twenty seven of General Clauses Act ఏమని చెప్తుందంటే, సర్వీస్ బై పోస్ట్ అని. మీరు మీ ఇంటి కరెక్ట్ మీ ఇంటి అడ్రస్కి మీ ఇంటికి వస్తే మీరు ఇంట్లో లేరని కానీ, తర్వాత రిఫ్యూజ్ చేయడం కానీ, ఇంట్లో మరొక వ్యక్తి సంతకం చేసి తీసుకున్నా కానీ అది ఆ నోటీసు చేరినట్టుగా పరిగణించబడుతుంది. Section twenty seven of General Clauses Act. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పబడింది. ఈ యొక్క జడ్జిమెంట్ ఏమి అనేది సైటేషన్ మీకు తెలియజేస్తున్నారు. ఈ ఈ జడ్జిమెంట్ ప్రకారం ప్రాపర్ అడ్రస్లో ఒక వ్యక్తి నోటీసు తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకున్నట్టుగా పరిగణించబడుతుంది అని కోర్టు తెలియజేసింది. కావున మనం ఎలాంటి పొరపాటు చేయొద్దండి. కోర్టు నుండి నోటీసులు వస్తే మీరు తీసుకోండి. చాలా సందర్భాల్లో చాలా వ్యక్తులు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి నోటీస్ తీసుకోకపోవడం వల్ల. దయచేసి కోర్టు నుండి కానీ సమ కోర్టు నుండి కానీ న్యాయవాది నుండి కానీ నోటీసులు వస్తే తప్పక తీసుకోండి. దాన్ని కావలసిన చర్యలు చేపట్టండి. మూర్ఖంగా మాత్రం ప్రవర్తించకండి. ఈ మూర్ఖత్వంతో చేసిన పొరపాట్లు అది దిద్దుకోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది, చాలా టెన్షన్ గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి మనము ఈ పొరపాటు చేయకండి. ధన్యవాదాలు.